ఈరోజు మధ్యాహ్నం 12 గంటల వరకే 90% పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమికి సంబంధించిన కార్యకర్తలు కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని లబ్ధిదారులకి 1వ తేదీ లోపలే పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది లక్ష్యంగా ముందుకెళ్తుండడం జరుగుతోంది. అందులో భాగంగా రేపు ఆదివారం అవడం వల్ల ఈరోజు 31వ తేదీ, ఆగస్టు 31వ తేదీ పింఛన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసి అందులో పాలు పంచుకున్న ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి, అలాగనే కూటమికి సంబంధించిన కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పేద, బలుగు, బలహీన వర్గాల సంక్షేమమే పరమావధిగా పుట్టిన తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని మరొక్కసారి విజయవంతంగా పూర్తి చేసుకొని ముందుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you very much. మీ రెట్టప్ప గారి మాధవి.